కర్నూలు బస్ ప్రమాదంలో పదకొండు మంది సజీవ దహనం, తొమ్మిది మంది ఆచూకీ గల్లంతు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో నిద్రలో ఉన్న ప్రయాణికులు అనేక మంది సజీవ దహనమయ్యారు. కర్నూలు జిల్లా శివారు చిన్న టేకూరులో జాతీయ రహదారి నలభై నాలుగుపై తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఈ దారుణ ఘటన జరిగింది. బస్సును బైక్ ఢీకొట్టిన ముందు భాగంలోకి దూసుకెళ్లడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వివరాలు చూద్దాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో కర్నూలు జిల్లా బస్ ప్రమాద ఘటన పెను విషాదం మిగిల్చింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న కావేరీ ట్రావెల్స్ బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో నిద్రలో ఉన్న ప్రయాణికులు అనేక మంది సజీవ దహనమైనారు. కర్నూలు జిల్లా శివారు చిన్నటేకూరు జాతీయ రహదారిపై నలభై నాలుగుపై శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఈ దారుణ ఘటన జరిగింది. బస్సును బైక్ ఢీకొట్టిన ముందు భాగంలోకి దూసుకెళ్లడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాద వివరాలు Kurnool collector doctor Siri, D I G Koya Praveen మీడియాకు వెల్లడించారు. ఆయన చెప్పిన వివరాల ప్రకారం ప్రమాద సమయంలో బస్సులో మొత్తం నలభై ఒక్క మంది ప్యాసింజర్లు ఉన్నట్లు తెలిపారు. ఇందులో ఇరవై ఒక్క మంది షేపు, వీరిలో కొంతమంది చికిత్స పొందుతుండగా మరికొంతమంది ప్రాథమిక చికిత్స అనంతరం క్షేమంగా వెళ్లిపోయారు. ఇక ప్రమాదంలో పదకొండు మంది మృతి చెందినట్లు ఆయన నిర్ధారించారు. మిగిలిన తొమ్మిది మంది గురించి ఎలాంటి సమాచారం లేదని తెలిపారు. బస్సులోనే ఏమైనా ఉండిపోయారా లేక బస్సు దిగి ఎక్కడికైనా దిగిపోయారనే సమాచారం లభించలేదన్నారు. వారి వివరాలు కూడా సేకరిస్తున్నామన్నారు. డిఎన్ఏ ద్వారా మృతదేహాలు వారి కుటుంబాలకు అప్పగిస్తామని తెలిపారు. ఈ విషాద ఘటన జరిగిన ప్రాంతానికి A P transport commissioner I P S Manish Kumar Sinha చేరుకున్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఘటనా స్థలానికి చేరుకున్న ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ప్రమాదానికి గల కారణాలు నివేదిక ఇవ్వనున్నారు. అలాగే ఘటనా స్థలాన్ని రావాలని మూడు జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక కర్నూలు బస్ ప్రమాద ఘటనపై ప్రధాని మోదీ విచారం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ప్రమాదంలో నష్ట ప్రాణ నష్టం చాలా బాధాకరమని అన్నారు. గాయపడిన వారిని త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని అన్నారు. ఈ మేరకు మృతదేహాలు కుటుంబాలకు మో ప్రధాని మోదీ సంతాపం తెలిపారు. మృతుల రెండు లక్షల, గాయపడిన వారికి యాభై వేలు ప్రధాని మోదీ ఎక్స్గ్రేషియా ప్రకటించారు. కర్నూలులో జరిగిన బస్ ప్రమాద ఘటనపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజని రాజనరసింహ విచారం వ్యక్తం చేశారు. ఈ ప్రమాద పెద్ద సంఖ్యలో ప్రయాణికులు చనిపోయారన్న వార్తలు దిగ్భ్రాంతికి గురి చేశాయన్నారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు. ప్రమాదంలో గాయపడిన వారంతా క్షేమంగా ఉండాలని, సంపూర్ణంగా కోలుకోవాలని మంత్రి ఆకాంక్షించారు. కర్నూలు బస్ ప్రమాదంలో ఇరవై మందికి పైగా చనిపోవడం దురదృష్టకరమని, మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి అని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ సంతాపం తెలిపారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మల్లు కూడా కర్నూలు జిల్లా బస్సు ప్రమాదంపైన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు డిప్యూటీ సీఎం. కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదం ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సీఎస్ రామకృష్ణారావు, డీజీపీ శివధర్ రెడ్డిలు కాన్ఫరెన్స్ నిర్వహించారు. తక్షణమే ప్రభుత్వ తరపున అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ఆదేశించారు. వెంటనే హెల్ప్ లైన్లు ఏర్పాటు చేయాలని సూచించారు. బాధిత కుటుంబాలకు అవసరమైన సాయం అందించి అందించేందుకు జెన్కో సీఎండీ హరీష్ వెంటనే ప్రమాదం జరిగిన చోటుకు వెళ్లాలని ఆదేశాలు జారీ చేశారు. గద్వాల జిల్లా కలెక్టర్ అక్కడి ఎస్పీ అక్కడే అందుబాటులో ఉండాలని, బాధిత కుటుంబాలకు అండగా ఉండాలని సూచించారు. మృతుల కుటుంబంతో పాటు క్షతగాత్రులకు అవసరమైన వైద్య సాయం చర్యలు ముమ్మరం చేయాలని ఆదేశించారు.